Hello viewers, welcome to Kisheel Creations. ముందు వీడియోలో క్రాస్ కట్ బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూసాం కదా. ఈ వీడియోలో dots stitching చూద్దాము. ఫ్రంట్ పార్ట్ ఎంత బాగా కరెక్ట్గా కట్ చేసుకున్నా కుట్టడంలో మిస్టేక్ చేసామంటే ఫ్రంట్ పార్ట్ సరిగా సెట్ అవ్వదు. ఇది కుట్టేటప్పుడు 3 చోట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. అది ఒకటి నెక్ కుట్టేటప్పుడు, రెండోది dots స్టిచ్ చేసేటప్పుడు, మూడోది షేప్ బెల్ట్ అటాచ్ చేసేటప్పుడు. అది వివరంగా స్టిచ్ చేస్తూ చూపిస్తానండి. ఫస్ట్ వన్ ఏంటంటే క్లాత్ని సాగ తీయకుండా కుట్టాలి. లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని పిన్స్ ఏదైనా పెట్టేసి అవుటర్ లైన్ స్టిచ్ వేసుకోవాలి. రెండు క్లాత్స్ని కలిపి కుట్టేసుకోవాలండి. బిగినర్స్ అయితే ఫెవికాల్ పెట్టి స్టిచ్ చేస్తే క్లాత్ కదలకుండా ఉంటుంది. అది కాటన్ క్లాత్ అయితే పర్వాలేదు, కానీ సిల్క్ blouse అయితే పిన్స్ పెట్టేయండి. ఫస్ట్ స్టిచ్ చేసేటప్పుడు హూక్ సైడ్ నుంచి స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ నెక్ దగ్గర క్లాత్ని లాగకుండా స్మూత్గా పాదం లేపుతూ చిన్నగా స్టిచ్ వేయాలి. ఇలానే అన్ని సైడ్స్ కుట్టు వేసేయాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ముందు వీడియోలో ఈ డాట్స్ని కట్ చేయటం చూపించాను కదా, ఆ డాట్స్ని కొంచెం హైలైట్ చేస్తున్నాను, వీడియోలో డల్గా కనపడుతుందనేసి. Dots స్టిచ్ చేసేటప్పుడు డాట్ మిడిల్ లైన్ ఉంది కదా, దానిపైన ఫస్ట్ ఒక స్టిచ్ వేయాలి, లేదంటే డాట్ సరిగా పడదు. ఒక్కొక్కసారి రెండు క్లాత్స్ సపరేట్గా అవుతాయి. ఈ ప్రాబ్లం ఎక్కువగా సిల్క్ బ్లౌజ్కి వస్తుందండి. కాటన్ క్లాత్కి అయితే ఈ ప్రాబ్లం ఉండదు. ఇలా డాట్ మిడిల్ లైన్ స్టిచ్ చేసిన తర్వాత ఆ డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలానే మిగతా రెండు డాట్స్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి క్లాత్ ఎంత బాగా సాగుతుందో. క్రాస్ కట్ blouse అయితే ఇలా బాగా స్ట్రెచ్ అవుతుంది, బాగా ఫ్రంట్ బాగా సెట్ అవుతుంది. హెవీ సైజ్ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ బాగా సెట్ అవుతుంది క్రాస్ కట్ బ్లౌజ్లో.
షేప్ బెల్ట్కి 2 లైనింగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక లైనింగ్ పీస్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని కలిపి అవుటర్ లైన్ స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ షేప్ బెల్ట్కి కింద స్ట్రైట్ క్లాత్ ఉంది కదా, అక్కడ నుంచి స్టిచ్ వేయడం స్టార్ట్ చేయాలి. అలాగే ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఈ షేప్ పట్టీలో హూక్ సైడ్ కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టీలో ఉన్న హూక్ సైడ్ మార్క్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా blouse హూక్ పట్టీ సైడు షేప్ పట్టీ హూక్ సైడ్ పెట్టి కింద ఇంకొక ఎక్స్ట్రా షేప్ బెల్ట్ పెట్టి తీసుకున్నాం కదా లైనింగ్ పీస్, ఆ పీస్ పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఇలా హూక్ సైడ్ నుంచి స్టార్ట్ చేయాలి. ఇలా స్టిచ్ చేస్తూ డాట్ వస్తుంది కదా, డాట్ వచ్చిన చోట క్లాత్ని లాగకుండా చిన్నగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డబల్ కుట్టు వేస్తున్నానండి. ఇప్పుడు ఇలా ముందుకు పైకి తిప్పేసి షేప్ పట్టి పై భాగంలో ఇంకొక గట్టి కుట్టు వేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసి షేప్ పట్టి కింద భాగంని కుట్టేస్తున్నాను. ఇలా కుట్టడం వలన షేప్ పట్టి అంచులు లోపలికి వెళ్ళిపోతాయి, ఇన్విజిబుల్ అయిపోతుందండి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని కూడా పెట్టి చూస్తే కరెక్ట్గా సరిపోతుందండి. ఎడ్జెస్ కరెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ నెక్కి ఇలా పైపింగ్ వేస్తున్నాను. ఆల్రెడీ బ్యాక్ సైడ్ పైపింగ్ ఉంది కదా, అదే పైపింగ్ ఫ్రంట్ నెక్ కూడా వేస్తున్నాను. ఇలా యాడ్ చేసేసి ఇక్కడ చిన్న కట్స్ పెట్టాలండి. కట్స్ పెట్టి తర్వాత బ్యాక్ సైడ్కి తిప్పేసేసి ఇంకో స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఇది థ్రెడ్ పైపింగ్ పెట్టానండి ఈ క్లాత్కి. చూడండి ఎంత సన్నగా నీట్ ఫినిషింగ్గా చాలా బాగా వచ్చింది. ఎప్పుడు అటాచ్ చేసేలాగానే హూక్ పట్టి అటాచ్ చేసి బ్యాక్ ఫ్రంట్ షోల్డర్స్ అటాచ్ చేసి స్లీవ్స్ జాయింట్ చేసుకోవటమే. నెక్స్ట్ సైడ్ జాయింట్స్ అటాచ్ చేయాలి. ఇంతేనండి. ఇలా ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు ఈ స్టెప్స్ పాటించారు అంటే ఫ్రంట్ పార్ట్ బాగా అద్దినట్టు వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.